Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe కొబ్బరి రాగి హల్వా. సాధారణంగా పిల్లలు రాగి జావ తాగడానికి ఇష్టపడరు. కానీ నేను చెప్పిన విధంగా కొబ్బరి రాగి హల్వాని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. వద్దన్న వారే ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాకుండా రాగులను తినడం వలన డయాబెటిక్ని కంట్రోల్లో ఉంచడం, బరువు తగ్గడం, డైజెషన్, ఎముకలలోని గుజ్జును పెంచి ఎముకలను దృఢంగా మారుస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న రాగి పిండితో కమ్మటి టేస్టీ హల్వాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా రాగులను నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని ఒక కప్పు వరకు రాగులను వేయండి. రాగులను వేసిన తర్వాత రాగులు మునిగేంత వరకు వాటర్ని పోసి 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగండి. శుభ్రంగా కడిగిన రాగులలోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని వంపేసి మళ్ళీ రాగులు మునిగేంత వరకు వాటర్ని పోసి 4 నుంచి 5 గంటల వరకు నాననివ్వండి. రాగులు చక్కగా నానిన తర్వాత రాగులలోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి రాగులను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో ముందుగానే నానబెట్టిన రాగులు తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక గ్లాస్ వాటర్ని పోసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. రాగుల మిశ్రమాన్ని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్పై స్ట్రైనర్ను పెట్టి గ్రైండ్ చేసుకున్న రాగుల మిశ్రమాన్ని స్ట్రైనర్లో పోయండి. ఇలా పోయడం ద్వారా పొట్టంతా స్ట్రైనర్లోకి వచ్చేసి పాలు మాత్రమే బౌల్లోకి వచ్చేస్తాయి. ఇలా వడకట్టిన రాగి మిశ్రమాన్ని కూడా మరొకసారి మిక్సీ జార్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ని పోసి మరొకసారి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని కూడా మరొకసారి స్ట్రైనర్లో వేసుకొని పాలను మొత్తం వడకట్టండి. ఇదే విధంగా 2-3 సార్లు రాగి మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకొని పాలను తీసుకోండి. ఇలా వచ్చిన పాలను పక్కన పెట్టి ముందుగా ఏ కప్పుతో అయితే రాగులు, పచ్చి కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బెల్లం తురుమును వేసుకోండి. బెల్లం తురుముకు బదులుగా మీ ఇష్టాన్ని బట్టి చక్కెరను కూడా వేసుకోవచ్చు. హల్వాని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి వెడల్పుగా కాస్త మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన రాగి పాలు, ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బెల్లం తురుము వేసి బెల్లం తురుము కలిసేలా కలుపుతూ ఉండండి.
రాగి పాలను కలపడం ఏమాత్రం ఆలస్యం చేసినా పిండి ఉండలు కట్టేస్తూ ఉంటుంది. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రాగి మిశ్రమం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే మిశ్రమం కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ ఉంటుంది. రాగి మిశ్రమం వీడియోలో చూపించిన విధంగా పూర్తిగా దగ్గర పడిన తర్వాత 3 నుంచి 4 ఇలాచీలను కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. ఇలాచీ పొడి వేసిన తర్వాత మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా రెడీ అయిన రాగి హల్వాకు నెయ్యితో పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు కాజు, పావు కప్పు వరకు కిస్మిస్, పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బాదాం, పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలను వేసి dry fruits light golden colour వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. Dry fruits light golden colour రాగానే నెయ్యితో సహా రాగి హల్వాపై వేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాగి హల్వా రెడీ. రాగులు ఇష్టపడని పిల్లలకు కాస్త ఓపికతో ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా రెడీ అయిన హల్వాని ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. కానీ ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొబ్బరి రాగి హల్వాని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.